రోలుగుంట రైతులందరికీ కూడా మీ అందరికి కూడా నేను ఒక విజ్ఞప్తి చేసుకున్నాను. ఏంటంటే ఇప్పుడు యూరియా కొరత మీద అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. కానీ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి రైతులందరూ కూడా నేను తెలియపరచుకున్నాను. ఎందుకంటే మనకి మొత్తం రెండు వందల తొంభై ఐదు మెట్రిక్ టన్స్ మనకు అవసరం ఉంది. ఇప్పటికే రెండు వందల ఎనిమిది టన్నులు మనకు రావడం జరిగింది. అలాగే ఇంకొక వారంలో మళ్ళీ ఇంకొక అరవై టన్నులు మనకు యూరియా రావడం జరుగుతుంది. పంటకు అవసరార్థమైనటువంటి ఎంతైతే యూరియా ఎన్ని మెట్రిక్ టన్స్ అయితే యూరియా పడుతుందో అన్ని మెట్రిక్ టన్స్ కూడా మనకి రావడం జరుగుతుంది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం కూడా దానికి తగ్గట్టుగానే చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మన స్థానిక ఎమ్మెల్యే గారు కేఎస్ఎన్ఎస్ రాజు గారు కూడా టైంలో యూరియా అందించాలనే ఉద్దేశంతో ఆయన కూడా గట్టిగా చర్యలు తీసుకొని రైతాంగానికి యూరియా తీసుకొచ్చి సప్లై చేయడం జరుగుతుందని చెప్పేసి రోలుగుంట మండల రైతులందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.